హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ దేవుడి దయ వల్ల మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అండ్ ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి, బ్యాంక్లో లోన్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవ్వడానికి, మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన ఉంటే అంటే రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా వసూలు అవ్వడానికి అద్భుతమైన ఒక రెండు రెమెడీలను అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెండు రెమెడీలు కూడా రాబోయే అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేరులకి పూజ చేసి కనుక ఈ రెండు రెమెడీలను చేసుకుంటే 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా నమ్మకంతో చేసుకుంటే కనుక మనకి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. ఎంతటి అప్పుల బాధల్లో ఉన్నా, ఎంతటి ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఉన్నా సరే నమ్మకంతో ఈ రెండు రెమెడీలు చేసుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అయితే సింపుల్గా మన ఇంట్లో ఉండే పదార్థాలతోని ఈ రెండు రెమెడీలను కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. వీడియో మ్యాక్సిమం ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అయితే ఈ రెమెడీలకు కావాల్సిన ముఖ్యమైన కొన్ని వస్తువుల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్నపాటి మట్టి కుండను అయితే తెచ్చుకోండి. ముందుగానే మట్టి కుండను తెచ్చుకున్నప్పుడు ఒక క్రాస్ మార్క్ పెట్టుకొని తెచ్చుకోండి. ఎందుకంటే క్రాస్ మార్క్ పెట్టుకొని తెచ్చుకోవాలి, మనం ఒక మంచి శుభకార్యానికి ఉపయోగిస్తున్నాం కాబట్టి ఒక క్రాస్ మార్క్ అయితే పెట్టుకొని తెచ్చుకోవాలన్నమాట. మట్టి కుండ ఎప్పుడు కూడా ఉట్టిదే అలా ఇంట్లోకి తెచ్చుకోకూడదు, అది అశుభం అంటారు. అందుకని క్రాస్ మార్క్ పెట్టుకొని తెచ్చుకోండి. అలాగే వాటితో పాటుగా పసుపు కుంకుమను కూడా రెడీ చేసి పెట్టుకోండి. అలాగే కుబేర కుంకుమని అంటే పచ్చ కుంకుమను కూడా రెడీ చేసి పెట్టుకోండి. అలాగే వాటితో పాటుగా పచ్చ కర్పూరం కానీ ఉంటే పచ్చ కర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ రెడీ చేసుకోండి. అలాగే జవ్వాది పౌడర్ ఉంటే జవ్వాది పౌడర్ని కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. అలాగే ధాన్యం ముందుగానే మీరు ధాన్యం రెడీ చేసి పెట్టుకోండి తెచ్చుకొని. లేదు అంటే బియ్యం అయినా సరే పర్వాలేదు, ధాన్యం అయితే మరి కొంచెం ఫలితం అనేది వెంటనే మనకు కనిపిస్తుంది అనమాట. అలాగే వాటితో పాటుగా కొత్తగా తెచ్చుకున్న రాక్ సాల్ట్ని కూడా మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. అక్షయ తృతీయ రోజు రాక్ సాల్ట్ ఇంటికి తెచ్చుకుంటే కూడా చాలా మంచిది కాబట్టి ఆ కొత్తగా తెచ్చుకున్న రాక్ సాల్ట్నే మనము ఈ రెమెడీకి యూస్ చేస్తే మనకి బాగుంటుందన్నమాట. సాల్ట్తో చేసిన ఏ రెమెడీ అయినా సరే మనకి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి నమ్మకంతో చేసినట్లయితే కనుక. ఉదాహరణకి మా ఇంట్లో చేసుకునే రెమెడీస్ ఎప్పుడూ కూడా నాకు సాల్ట్తో చేసుకునేవి నాకు వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో అందుకు నమ్మకంతో చేసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇలా కొన్ని ముఖ్యమైన వస్తువులను అన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ రెమెడీస్ని మనం ఎక్కడైతే లక్ష్మీ కుబేరులకు పూజ చేస్తామో ఆ లక్ష్మీ కుబేరుల పూజ దగ్గర చేసుకోవచ్చు. లేదా పూజ చేసుకోలేదు, నార్మల్గా దీపారాధన పెట్టుకున్నాం అని అనుకుంటే నార్మల్గా అయినా సరే మనం దేవుడి గదిలో కూర్చొని ఈ రెమెడీస్ అనేవి చేసుకోవాలన్నమాట. మొదటిగా కుండను తెచ్చుకున్నాం కదా, కుండని చక్కగా కడిగేసుకోవాలండి. కుండని చక్కగా కడిగేసుకున్న తర్వాత కుండకి నిండుగా పసుపుని రాసుకోవాలి.
పసుపులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం జవ్వాది పౌడర్ అండ్ అలాగే కొంచెం రోజ్ వాటర్ని మిక్స్ చేసుకొని ఆ పసుపుని మనము ఈ కుండంతకి కూడా చక్కగా రాసేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి బొల్లు మచ్చలు అవి లేకుండా చూసుకొని నిండుగా రాసుకోవాలన్నమాట. రాసుకున్న తర్వాత కుండకి కుబేర కుంకుమనైతే అలంకరించుకోవాలండి. నార్మల్గా కుంకుమతో పాటు కుబేర కుంకుమను కూడా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవితో పాటు కుబేరుని యొక్క కటాక్షం ఉంటేనే మనకి ఇంట్లో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేరులకు పూజ చేస్తే ఫలితం అనేది చాలా రెట్టింపు ఉంటుంది. కాబట్టి కుబేరునికి సంబంధించిన ఈ కుబేర కుంకుమతోని రెమెడీని అయితే చేసుకోవాలన్నమాట. అలాగే లక్ష్మీదేవికి కూడా ఎర్ర కుంకుమనైతే పెట్టుకోవాలి. మనం నిత్యం ఏదైతే ఉపయోగిస్తామో ఆ కుంకుమను కూడా పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం కుంకుమలు రెండు కూడా పెట్టుకొని అందంగా కుండనైతే అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఆ కుండలోని కల్లుప్పు ఏదైతే ఉంటుందో ఆ కల్లుప్పుని సగం వరకు వేసుకోవాలన్నమాట. అంటే మనము పూర్తిగా వేసేయకుండా ఒక సగం లేదంటే ఒక 3/4 వచ్చినట్లుగా ఆ కల్లుప్పునైతే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక వైట్ క్లాత్ ఏదైనా తీసుకొని, కాటన్ క్లాత్ కానీ పట్టు వస్త్రం కానీ ఏదైనా పర్వాలేదు, తీసుకొని దాన్ని పసుపు నీళ్ళల్లో ముంచి ఇలాగా పసుపు క్లాత్లా చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా మీ దగ్గర పసుపుది ఏమైనా పట్టు క్లాత్ ఉందనుకోండి, అదైనా సరే ఇంకా మంచిదన్నమాట పట్టుదైతే. లేదనుకుంటే ఇలా ఒక వైట్ క్లాత్ని తీసుకొని పసుపు నీళ్ళలో ముంచుకొని ఒక పసుపు క్లాత్ కింద కూడా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ క్లాత్లోని ఫస్ట్ కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, కొంచెం జవాది పౌడరు, అలాగే కొంచెం పచ్చకర్పూరం, అలాగే కొంచెం కుబేర కుంకుమను కూడా వేసుకొని, కొన్ని అక్షంతలు కూడా వేసుకొని అందులోని మనము ఎంతో కొంత డబ్బులనైతే పెట్టుకోవాలి. లేదా ఆ రోజు మనము అంటే అక్షయ తృతీయ రోజు వెండి కానీ బంగారం కానీ ఏమైనా కాయిన్స్ కొనుక్కున్నాం అనుకోండి, ఆ కాయిన్స్ అయినా సరే ఏదో ఒక కాయిన్ వెండి కానీ బంగారం కానీ కాయిన్ అందులో పెట్టుకోవాలి. లేదు అనుకుంటే కొన్ని చిల్లర డబ్బులు ఒక 100 రూపాయల నోటు కానీ 200 నోటు కానీ లేదంటే 11 రూపాయలు కానీ ఇలా మీకు ఎంత తోస్తే అంత మీరు ఆ పసుపు క్లాత్ ఏదైతే ఉందో ఆ పసుపు క్లాత్లో వేసుకొని మనం లక్ష్మీ కుబేరులకి రెండు చేతులు జోడించి దండం పెట్టుకోవాలన్నమాట. తండ్రి, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను, నా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచు తండ్రి, లేదంటే నాకు బ్యాంక్లో లోన్స్ ఉన్నాయి, అవి క్లియర్ అయ్యేలాగా శక్తిని ఒక మార్గాన్ని చూపించు తండ్రి తల్లి అని చెప్పి లక్ష్మీదేవికి కుబేరస్వామికి మనము దండం పెట్టుకొని ఆ మూటనైతే కట్టేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా కట్టుకున్న ఆ మూటని మనము ఆ ఉప్పు ఎందులో అయితే వేసామో మట్టి కుండలో, ఆ మట్టి కుండలోని ఈ మూటనైతే పెట్టేసుకోవాలన్నమాట. మూటను పెట్టుకొని డైరెక్ట్గా అలా కిందన పెట్టేయకుండా ఈ కుండని ఒక చిన్న ప్లేట్ ఏదైనా తీసుకొని, ఒక చిన్న పాత్ర లాంటిది కానీ చిన్న ప్లేట్ లాంటిది కానీ తీసుకొని అందులోని మనము ధాన్యాన్ని పోసుకోవాలి. ధాన్యాన్ని పోసుకొని అందులో కూడా కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం జవ్వాది పౌడర్ అండ్ అలాగే కొంచెం పచ్చకర్పూరం, కొంచెం అలాగే కుబేర కుంకుమ కూడా వేసి ఆ ధాన్యం మీద ఈ కుండనైతే పెట్టుకోవాలన్నమాట. ఈ కుబేర కుండని ఇలా పెట్టుకొని మనము మన దేవుడి గదిలోని ఉత్తర దిక్కులో పెట్టుకోవాలంటే కుబేర స్థానంలో పెట్టుకుంటే కనుక మనకి ఆర్థిక పరిస్థితి అనేది చాలా మెరుగుపడుతుందండి. అప్పటికప్పుడు ఖచ్చితంగా మనకి ఎంతో కొంత డబ్బులు అయితే ఏదో ఒక రూపంలో వస్తాయి. మనకు రావాల్సిన డబ్బులో లేదంటే ఏదో ఒక రూపంలో మనకు మంచి జరిగింది అనే ఒక వార్త మాత్రం వస్తుంది. అలాగే ఆర్థిక పరిస్థితి రాను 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 నిజంగా చాలా వరకు మెరుగుపడుతుందనమాట. ఈ కుబేర కుండకి అంతటి పవర్ఫుల్ ఉందన్నమాట. అలా కుబేర స్వామికి అది పెట్టుకొని మనము దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా అలా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఐశ్వర్య దీపం. మన ఛానల్లో చాలాసార్లు చూపించాను అండ్ చాలా పాపులర్ అయిన వీడియోల్లో ఇదొకటి అనమాట ఐశ్వర్య దీపం. మనం ప్రతినిత్యం కూడా శుక్రవారం మంగళవారాల్లో కూడా ఐశ్వర్య దీపం వెలిగించుకుంటే ఇంట్లో చాలా వరకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయండి. సో అలాగా ఈరోజు కూడా akshayatritiya రోజు కూడా మనము ఐశ్వర్య దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఐశ్వర్య దీపం కోసం ఒక మట్టి ప్రమిదను తెచ్చుకొని ఎప్పుడు ఉపయోగించిందైనా పర్వాలేదు, ఐశ్వర్య దీపానికి ఎప్పుడు ఉపయోగిస్తున్నామో అది అనుకుంటే అదైనా ఉపయోగించుకోవచ్చు. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కొత్త ప్రమిదలు రెండు అయితే తెచ్చుకొని రెండు మట్టి ప్రమిదలు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ మట్టి ప్రమిదకి నిండుగా పసుపునైతే రాసుకోవాలి. పసుపు రాసుకున్న తర్వాత సేమ్ మట్టి ప్రమిదకి కూడా ముందు మనం కుబేర కుండకి ఎలా అయితే అలంకరించుకున్నామో అలాగే మనం నిత్యం ఉపయోగించిన కుంకుమని అలాగే కుబేర కుంకుమను కూడా మనము చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలంకరణ చేసుకొని ఒక ప్లేట్లో ఆ ప్రమిదను పెట్టుకొని ఆ ప్రమిద నిండా కూడా ఒక 3 సార్లు కల్లుప్పుని వేసుకోవాలి. అది కూడా కొత్తగా తెచ్చుకుంటాం కదా, ఆ కల్లుప్పుని వేసుకొని అందులో కూడా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే కొంచెం అక్షంతలు, కొంచెం కుబేర కుంకుమను కూడా వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టుకోవాలి. లేదంటే పంచగవ్య ప్రమిద అయితే ఇంకా మంచిదన్నమాట. ఈ పంచగవ్య ప్రమిదను కూడా పెట్టుకొని మనము చక్కగా దీపారాధన అయితే చేసుకోవాలండి. పంచగవ్య దీపారాధన చేసినట్లయితే కనుక మన ఇంట్లో హోమం చేసినంత ఫలితం అయితే దొరుకుతుంది. చక్కగా ఆ రోజు మనము ఆవు పిడకలతో ధూపం వేయడం, పంచగవ్య దీపారాధన చేయడం, అలాగే పంచగవ్య ఉత్పత్తులను ఉపయోగించి మనం ధూపం అనేది ఇవ్వడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఈ ఐశ్వర్య దీపం వెలిగించడం వల్ల చాలామంది కుటుంబాల్లోని ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడిందండి. అందుకు ఈ పంచగవ్య దీపారాధన అంటే ఐశ్వర్య దీపారాధన కూడా మీరు ఆ రోజు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఆ రోజు చక్కగా మనకి ఎన్ని దీపాలు వీలైతే అన్ని దీపాలని అరేంజ్ చేసుకొని మనము రెండు రెమెడీలను కూడా చేసుకోవచ్చు. అంటే ఐశ్వర్య దీపాన్ని, కుబేర కుండని రెండు కూడా ఆ రోజు చేసుకుంటే కనుక ఇంట్లో ఆ రోజు అంతా కూడా మనశ్శాంతిగా ఉండి మంచిగా ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఇల్లు ఎలా అయితే ఉంటుందో మనకి సంవత్సరం అంతా కూడా అలా ఉంటుంది. అంటే అక్షయంగా ఉంటుంది, తరగనిదిగా ఉంటుందని చెప్పి సంతోషంగా ఉంటే సంతోషంగానే ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటే మనశ్శాంతిగానే ఉంటుంది. ఆ రోజు గొడవలు పడడం కానీ, కోపపడడం కానీ, ఎవరినైనా ఏమైనా తిట్టుకోవడం కానీ అలాంటివి ఏమీ చేయకుండా హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మధ్యలో చక్కగా పండుగను చేసుకొని బయటకి ఎక్కడికైనా గుడికి వెళ్ళి ఆనందంగా గడుపుకొని రండి. చక్కగా ఈ రెండు రెమెడీస్ని కూడా చేసుకోండి. మంచిగా ఇంట్లోని ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు వృద్ధి చెందుతుందన్నమాట. సో అలా ఐశ్వర్య దీపాన్ని కుబేరకుండని పెట్టుకోవాలి. అయితే ఐశ్వర్య దీపం అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే మనం తీసేసి ఆ ఉప్పుని ఒక వాటర్లోని వేసి డైల్యూట్ చేసేసి ఎవరో తొక్కని ప్లేస్లో వేసేయాలి. అలాగే ఈ కుబేర కుండలో పెట్టిన డబ్బుల్ని ఒక రాత్రంతా అయినా నిద్ర చేయాలండి, లేదంటే నెల అంతా అయినా సరే అలా ఉంచుకొని చక్కగా నెల రోజులకు ఒకసారి మనము ఈ కుబేర కుండని కంటిన్యూగా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఆ రాత్రంతా అలా నిద్ర చేసిన తర్వాత ఆ డబ్బుల్ని మనం బ్యాంక్లో వేసుకోవడం కానీ, మనం లాకర్స్లో పెట్టుకోవడం కానీ, అంటే మనం బీరువాలో పెట్టుకోవడం కానీ, లేదంటే మనం మనీ పర్స్లో పెట్టుకొని దాచుకొని మనం దేవుడి నిమిత్తం ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఒక నెల రోజుల పాటు అలా ఉంచుకొని చూస్తే అసలు మనకి ఆర్థిక పరిస్థితి అనేది ఎలా మెరుగుపడుతుంది అనేది కూడా ఒకసారి మీరు స్వయంగా చూస్తారనమాట. అలా మనం 15 రోజులకు ఒకసారైనా చేయొచ్చు. లేదంటే అక్షయ తృతీయ రోజు చేస్తే కనుక నెక్స్ట్ డే అంటే ఒక రోజు నిద్ర చేసి తీసేసిన తర్వాత ఆ కుండలో ఉండే మా ఉప్పు ఏదైతే ఉంటుందో ఆ ఉప్పును కూడా వాటర్లో డైల్యూట్ చేసేసి మనము ఎవరో తొక్కని ప్లేస్లో వేసేయాలి. కుండను చక్కగా దాచుకొని ఎప్పుడైనా మనం ఇలాంటి రెమెడీస్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఆ కుండనైతే మనము రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు 15 రోజులకు ఒకసారి మార్చుకుంటాను, నెల రోజులకు ఒకసారి ఇదే రెమెడీ చేసుకుంటాను అనుకునే వాళ్ళు దేవుడి గదిలోని చక్కగా ఉత్తర దిక్కులో పెట్టుకొని మనము లక్ష్మీదేవి అమ్మవారికి, కుబేరస్వామికి చక్కగా ప్రతినిత్యం కూడా కుబేర కుంకుమతో పూజ చేసుకుంటే కుబేరస్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా దొరుకుతుంది మనకి. మీకు కుబేరుని యొక్క మంత్రం కూడా ఉంటుందండి. ఒకవేళ వీలైతే నేను లింక్ అనేది ఇస్తాను కింద డిస్క్రిప్షన్ బాక్స్లోని. ఒకసారి ఆ మంత్రాన్ని కూడా చదువుకుంటూ ఈ రెమెడీస్ చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది పక్కా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అక్షయ తృతీయ రోజు ఈ రెండు రెమెడీస్ని కూడా చేసుకొని మనం లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఇలాంటి పూజా వీడియోస్ అండ్ అలాగే మంచి మంచి రెమెడీస్ మీ అందరికీ కూడా నేను అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. అండ్ ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.